జగిత్యాల జిల్లా కొడిమియాల మండలంలోని నమిలికొండ గ్రామంలో తెలంగాణ తల్లి విగ్రహానికి మంగళవారం రోజున టీఆర్ఎస్ పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో చొప్పదండి తాజా మాజీ శాసనసభ్యులు సుంకె రవిశంకర్ పాలాభిషేకం చేశారు. అనంతరం రవిశంకర్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ సమయంలోనే కేసీఆర్ తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా భరతమాత ఏ విధంగా భారతదేశానికి ఉందో అలాగే తెలంగాణ కూడా తెలంగాణ తల్లి ఉండాలని కవులు, కళాకారులు మేధావులతో మేధోమథనం చేసి తెలంగాణ ప్రజల బతుకుల్లో భాగమైన బతుకమ్మను అనేక రకాల అంశాలను జోడించి తెలంగాణ తల్లిని ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి కేసీఆర్ ఆనవాళ్లను లేకుండా చేయాలనే దుర్మార్గపు ఆలోచన చేసి తెలంగాణ తల్లి స్థానంలో కాంగ్రెస్ తల్లిగా ఏర్పాటు చేసి మన బతుకులు భాగమైన బతుకమ్మను తొలగించి ఇలా చేయడం సరికాదన్నారు. కేసీఆర్ తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నాడు. కేసీఆర్ ను తెలంగాణను వేరువేరుగా చూడలేమన్నారు. కాంగ్రెస్ తల్లి వద్దు, తెలంగాణ తల్లి ముద్దు అని జై తెలంగాణ, జై కేసీఆర్ అని నాయకులు కార్యకర్తలతో నినాదాలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో కొడిమ్యాల బారాస మండల అధ్యక్షులు పులి వెంకటేష్ గౌడ్, కొండగట్టు దేవస్థానం తాజా మాజీ డైరెక్టర్ వల్లాల లింగాగౌడ్, నాయకులు మల్యాల నరేష్, చింతపండు ఆదయ్య, మల్యాల లింగయ్య, కొత్తూరి స్వామి, అంజన్ కుమార్, చాంద్ బాషా, ప్యాట అంజీ, రోడా శరత్, మొగిలిపాలెం రమేష్, రాచకొండ చందు, అఖిల్ తదితర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
డిమాండ్ ఉంది. ఇవాళ కాంగ్రెస్ చేపట్టినటువంటి కాంగ్రెస్ తల్లిని పెట్టిన సందర్భంలో నిరసన తెలియజేస్తూ ఇవాళ తెలంగాణ తల్లికి పాలాభిషేకం పంచరామృతాన్ని ఇవ్వడం జరిగింది. ఇవాళ నిజంగా కేసీఆర్ గారి మరి ఏదైతే తను చేసినటువంటి అంబేద్కర్ కానీ, సెక్రటరేట్ కానీ, వారిచ్చిన రెండు వేల పెన్షన్ కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఈ కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేస్తా, కేసీఆర్ తెలంగాణ ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని ఇవాళ రేవంత్ రెడ్డి ఏదైతే చెప్పి ఇవాళ ఫస్ట్ మరి తెలంగాణ తల్లిని కాంగ్రెస్ తల్లిగా మార్చడం జరిగింది. ఇవాళ తెలంగాణ గుం తెలంగాణ ప్రజల నాలుగున్నర కోట్ల గుండెల్లో కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ గారి సంక్షేమ పథకాలు ఉన్నాయి, కాళేశ్వరం ప్రాజెక్టు ఉన్నది, రైతుల అన్నదాతలను ఆదుకున్నటువంటి పరిస్థితి ఉంది. రైతన్న చచ్చిపోతే వాళ్లకు ఐదు లక్షల బీమా ఇచ్చినటువంటి గొప్ప ప్రపంచంలో ఎవ్వరు చేయనటువంటి పనిని ఇవాళ కేసీఆర్ గారు చేసినట్టు ఒకటి రెండు కాదు, అటు విద్యార్థులు, నిరుద్యోగులు, అన్ని రంగాలలో మరి బ్రహ్మాండంగా దేశానికి ఒక రోల్ మోడల్ పరిపాలన ఇవాళ కేసీఆర్ గారు అందిస్తే, ఇలా కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేస్తే ఇలా కేసీఆర్ గారు నిర్మాణం చేసినటువంటి అదే సెక్రటరీలో ఇలా ఆయన పాలన సాగిస్తా ఉన్నాడు. ఒక దిక్కు విద్యార్థులు మరి చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి పౌష్టికాహారాన్ని తింటే మరి ఇవాళ కాంగ్రెస్ పాలనలో, రేవంత్ రెడ్డి పాలనలో పురుగులన్నం పెట్టే పరిస్థితి. ఇలా విద్యార్థులను చంపేస్తా ఉన్నారు. మరి ఈ ఇవాళ జరుగుతున్న విద్యార్థుల ఆత్మహత్యలన్నిటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వమే, ఇది ప్రభుత్వ హత్యగా మేము భావిస్తా ఉన్నాం, ప్రభుత్వ హత్యగా ప్రజలు కూడా భావిస్తా ఉన్నారు. కనుక రేవంత్ రెడ్డి ఇప్పటికైనా ఇవాళ కేసీఆర్ గారు ఆనవాల్లో తెలంగాణ ఆనవాల్లో చెరిపేస్తా అంటే నీ అయ్యతరం నీ తరం కూడా కాదు. కానీ కేసీఆర్ గారు ప్రజల గుండెల్లో, తెలంగాణ ప్రజల గుండెల్లో ఉన్నాడు కనుక ఇప్పటికైనా ఒకసారి ఆనాడు ఉన్నటువంటి తెలంగాణ తల్లినే మళ్ళీ తెలంగాణ ఈ యొక్క సెక్రటరేట్ ముందట మరి పెట్టాలని మేము బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తాం.
జై తెలంగాణ.